హాయ్, నా పేరు డాక్టర్ భరద్వాజ్. నేను C E O and chief doctor Fidicus Homeopathy. ఈరోజు ఒక రెగ్యులర్ కామన్ డిసీజ్ గురించి చూద్దాం. ఇది చాలా మందిలో ఉంటుంది. కాకపోతే చాలామంది ఏమనుకుంటారంటే దీనికి సర్జరీ తప్ప వేరే గతి లేదు అనుకుంటారు అనమాట. దాన్నే మనం పైలోనిడల్ సైనస్ అంటాం, లేకపోతే పైలోనిడల్ సిస్ట్ అంటారు, పైలోనిడల్ యాబ్సెస్ అంటారు. మామూలుగా వచ్చి అది సైనస్ రూపంలో ఉంటుంది, అందుకు దాన్ని పైలోనిడల్ సైనస్ అంటాం అనమాట. ఈ పైలోనిడల్ సైనస్ అనేది ఎస్పెషల్లీ ఇక్కడ చూడండి, ఏదైతే సాక్రమ్ బోన్, బ్యాక్ బోన్ అంటామో ఆ బ్యాక్ బోన్లో మీకు స్కిన్ ఇన్ఫెక్ట్ అయ్యి అక్కడ ఇన్ఫెక్షన్ ఫామ్ అయ్యి ఈ విధంగా కనిపిస్తుంది అనమాట. సో దీన్ని ఏమంటామంటే మనము పైలోనిడల్ సైనస్ అంటాం. సో ఈ పైలోనిడల్ సైనస్ ఎవరికి ఎక్కువ వస్తుంది? సో కామన్గా బాగా ఒబేస్గా ఉన్నారనుకోండి, లావుగా ఉన్నారనుకోండి, సో వాళ్ళల్లో ఎక్కువ వస్తుంది. అదేవిధంగా టైలర్స్, ఎక్కువ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్, లేకపోతే ఎస్పెషల్లీ డ్రైవర్స్, వీళ్ళకు కూడా ఎక్కువ వస్తుంది అనమాట. సో ఎందుకు చూద్దాం, ఈ వీళ్ళకి మాత్రమే ఎక్కువ ఎందుకు వస్తుంది అని చూద్దాం. ఫస్ట్ వచ్చి ఒబేసిటీ, ఎక్కువ కూర్చొని ఉండే వాళ్ళకి. అదేవిధంగా నెక్స్ట్ ఎవరికి వస్తుందంటే, సో బాడీలో థిక్ హెయిర్ ఉందనుకోండి, కొంతమందికి హెయిర్ చూస్తారా చాలా సన్నగా ఉంటుంది, కొంతమందికి చాలా థిక్ హెయిర్ ఉంటుంది అనమాట. ఆ థిక్ హెయిర్ ఉన్న వాళ్ళకు కూడా ఎక్కువ వస్తుంది. ఇంకోటి ఏంటంటే హైజీన్ సరిగ్గా మెయింటైన్ చేయరు. సో ఎప్పుడు స్నానం చేయకుండా వాళ్ళకు కూడా వస్తుంది అనమాట. ఎస్పెషల్లీ ఇది ఇండియాలో రాదు, వేరే వాళ్ళకి వస్తుంది, వేరే కంట్రీస్లో. ఎప్పుడైనా మీరు వాష్ చేసుకోవడానికి టిష్యూ పేపర్స్ యూజ్ చేస్తారు. మామూలుగా ఇండియాలో ఎవరు యూజ్ చేయరు, కొంతమంది యూజ్ చేస్తున్నారు. ఎప్పుడైతే ఆ టిష్యూ పేపర్స్ మీరు వాటర్ వా వేయకుండా వాష్ చేసుకొని మోషన్ పోయిన తర్వాత ఆ టిష్యూ పేపర్స్ వాడతారో వాళ్ళల్లో కూడా ఎక్కువ వస్తుంది. అసలు ఎందుకు వస్తుంది ఎక్కువ వాళ్ళల్లో అనేది మనం చూద్దాం అనమాట. ఎస్పెషల్లీ ఏమవుతుందంటే ఇది యొక్క మన స్కిన్ అనమాట. సో మీరు స్కిన్ తీసుకోండి, ఇది మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఇది మీకు బ్యాక్ బోన్, టెయిల్ బోన్ పైన ఉన్న స్కిన్ అనుకోండి. సో టెయిల్ బోన్ పైన ఉన్న స్కిన్లో మనకి ఏముంటాయంటే స్వెట్ గ్లాండ్స్ ఉంటాయి. ఇది ఒక స్వెట్ గ్లాండ్. సో ఇక్కడ చూడండి, స్వెట్ గ్లాండ్ అనేది రౌండ్గా ఉంది, రైట్? ఈ ఓపెనింగ్ అనేది స్కిన్ పైకి ఉంటుంది. ఇక్కడ నుంచి మీకు స్వెట్ అనేది బయటకు వస్తుంది. ఇక్కడ చూసారా, నార్మల్గా ఇది నార్మల్గా ఎలా ఉండాలంటే ఇది ఇన్ఫెక్టెడ్ ఇది. సో నార్మల్గా ఎలా ఉండాలంటే క్లోజ్లో ఉండాలి. ఇది క్లోజ్లో ఉండి మీకు స్వెట్ వచ్చినప్పుడు మాత్రం ఇది చిన్నగా ఓపెన్ అయ్యి స్వెట్ బయటకు వచ్చేసింది అనమాట. కానీ మనం చెప్పిన కండిషన్స్లో ఏమవుతుందంటే, ఎవరు ఆ కండిషన్స్ ఈ టెయిల్ బోన్ పైన ఎక్కువసేపు కూర్చుంటుంటారు. ఎక్కువసేపు కూర్చుంటే ఏమవుతుంది, ఇక్కడ స్కిన్ అనేది స్ట్రెచ్ అవుతుంది, రైట్? అదేవిధంగా ఒబేసిటీ ఉన్న వాళ్ళు, నార్మల్ వాళ్ళు కూర్చున్న వాళ్ళకి ఒబేసిటీ వాళ్ళ ఒబేసిటీ ఆల్రెడీ బాగా లావుగా ఉంటారు అనమాట. వాళ్ళు కూర్చున్నప్పుడు వాళ్ళ స్కిన్ అనేది నార్మల్ పర్సన్ కంటే ఎక్కువ స్ట్రెచ్ అవుతుంది అనమాట. సో ఇక్కడ స్ట్రెచ్ అవుతే ఏం ప్రాబ్లం అనేది చూద్దాం, బట్ ఎందుకు స్ట్రెచ్ అవుతుంది అనేది చూద్దాం. సో ఎప్పుడైతే బాగా స్ట్రెచ్ అవుతుందో, ఒబేసిటీ ఉన్న వాళ్ళలో బాగా స్ట్రెచ్ అవుతుంది కాబట్టి వాళ్ళకు కూడా ఈ పైలోనిడల్ సైనస్ అనేది వస్తుంది. ఇంకొకటి, ఎక్కువసేపు కూర్చునే వాళ్ళు సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కానీ టైలర్స్ కానీ వీళ్ళకు కూడా ఎక్కువసేపు కూర్చొని ఉంటారు కాబట్టి ఎక్కువసేపు కూర్చుంటే ఏంటంటే ఈ పార్ట్లో ఎక్కువ స్ట్రెచ్ ఉంటుంది. స్ట్రెచ్ కావడం వల్ల పైలోనిడల్ సైనస్ అనేది వస్తుంది. అదేవిధంగా ఎస్పెషల్లీ డ్రైవర్స్ చూడండి, వీళ్ళు డ్రైవర్ కూర్చొని డ్రైవింగ్ చేస్తూ ఉంటారు, వాళ్ళ బటక్స్ పైన ప్రెషర్ పడుతూనే ఉంటుంది. ఎప్పుడైతే బటక్స్ పైన ప్రెషర్ పడుతూనే ఇక్కడ రెగ్యులర్గా స్ట్రెచ్ అవుతూనే ఉంటుంది అనమాట.
అసలు స్ట్రెచ్ అయినప్పుడు ఏమవుతుంది, స్ట్రెచ్కి దీనికి ఏం సంబంధము? సో అదేవిధంగా బాడీ హెయిర్ ఉన్న వాళ్ళకి లేకపోతే టిష్యూ పేపర్ వాడే వాళ్ళకి ఎందుకు వస్తుందని ఈ డయాగ్రామ్ చూస్తే తెలుస్తుంది. ఎప్పుడైతే మీకు ఇది స్ట్రెచ్ అయ్యి ఓపెన్ అయిందనుకోండి, ఓకే, సో ఏ కండిషన్ వల్ల అన్నా లోపలికి ఏమవుతాయి, హెయిర్ థిక్గా ఉందనుకోండి, ఎవరిదన్నా హెయిర్, మన హెయిర్ అనేది ఎప్పుడు ఊడిపోతూనే ఉంటుంది. ఆ హెయిర్ ఈ హోల్లోంచి లోపలికి వెళ్ళిపోయి లోపలంతా హెయిర్ అయిపోయి ఇది ఇన్ఫెక్ట్ అవుతుంది అనమాట. అందుకే థిక్ హెయిర్ ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే ఈ ప్రాబ్లం వస్తుంది. అదేవిధంగా ఇంకొకటి, ఇండియాలో కాదు ఫారిన్ కంట్రీస్లో వాళ్ళు వాష్ చేసుకోరు, జస్ట్ టిష్యూ పేపర్తో తుడిచినప్పుడు. టిష్యూ పేపర్తో వాష్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఆ టిష్యూ పేపర్ ముక్కలన్నీ సో ఆ బటక్ ఏరియాలో ఉండిపోతాయి అన్నమాట. అదేవిధంగా మోషన్ కూడా కొంచెం ఆ ఏరియాలో ఉండిపోతుంది, సరిగా క్లీన్ కాదు. ఎప్పుడైతే ఆ టిష్యూ పేపర్స్ దీని లోపలికి వెళ్తాయో, మోషన్తో ఇన్ఫెక్ట్ అయిన టిష్యూ పేపర్ దీనిలోకి ఇన్ఫెక్ట్ వెళ్తాయో, సో ఇక్కడ ఇది చూడండి, ఇదంతా పేపర్, లేకపోతే ఫైన్ క్లాత్, క్లాత్ నుంచి కూడా మనకు చిన్న చిన్న పీసెస్ వస్తుంటాయి చూడు, ఆ పీసెస్ అన్నమాట. సో ఇవన్నీ లోపలికి వెళ్ళిపోయి ఇన్ఫెక్ట్ అయిపోతాయి. దీన్నే పైలోనిడల్ సైనస్ అంటాం అనమాట. సో పైలోనిడల్ సైనస్ ఎందుకంటే ట్రాక్ట్ ఉంది చూడండి, ఇక్కడ ఒక ట్యూబ్ లాగా ఉంది, అందుకు మనం దీన్ని పైలోనిడల్ సైనస్ అంటాం అనమాట. మెయిన్గా దీంట్లో జరిగేది ఏంటి, పైలోనిడల్ సైనస్లో సర్జరీ తప్ప వేరే ఆప్షన్ లేదు దీనికి. సో సర్జరీ తప్ప వేరే ఆప్షన్ లేదు కాబట్టి చాలామంది ఏమనుకుంటారంటే కంపల్సరీ సర్జరీ చేయించుకోవాలి. సర్జరీ చేయించుకున్నా కూడా దీనికి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సర్జరీస్ ఉన్నాయన్నమాట. లేజర్ సర్జరీ అని, ఫ్లాప్ సర్జరీ అని. సో మీరు ఏ సర్జరీ అన్నా తీసుకోండి, చాలా డిస్కంఫర్ట్ ఉంటుంది. ఎందుకంటే ఈ స్కిన్ మీకు ఇక్కడ స్ట్రెచ్ అవుతూ ఉంటుంది. సర్జరీ చేయించుకున్న తర్వాత ఏంటంటే మీరు బోర్ల పడుకోవాలి, అంటే ఇలా పడుకోవాలి, లేకపోతే నిలబడి ఉండాలి. ఈ వూండ్ కంప్లీట్గా తగ్గేంత వరకు మీరు కూర్చోలేరు, అదేవిధంగా వెల్ వెనక్కి పడుకోలేరు అనమాట. ఏదర్ నిలబడి ఉండాలి, లేకపోతే కడుపు పైన పడుకోవాలి. ఇలా ఎన్ని రోజులు? నా దగ్గరకు వచ్చిన పేషెంట్స్ ఫ్లాప్ సర్జరీ వాళ్ళు at least two to three months అలానే పడుకున్న వాళ్ళు, అంత డిస్కంఫర్ట్ కూడా ఉన్న వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా లేజర్ సర్జరీ చేయించుకున్న వాళ్ళకి అంత డిస్కంఫర్ట్ ఉండదు. బట్ నా ఎక్స్పీరియన్స్లో ఏంటంటే లేజర్ సర్జరీ చేయించుకున్నా లేకపోతే ఫ్లాప్ సర్జరీ చేయించుకున్నా చాలామందికి మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటుంది అనమాట, రెకర్ అవుతూ ఉంటుంది. అది దీంట్లో మనము మెయిన్ చూసే ప్రాబ్లం. బట్ హోమియోపతిలో ఎలా ట్రీట్ చేయొచ్చు? హోమియోపతిలో ఎలా ట్రీట్ చేయొచ్చు అంటే నా దగ్గరకు వచ్చిన ఏ పేషెంట్ పైలోనిడల్ సై సైనస్ పేషెంట్ కొత్తగా వచ్చినా లేకపోతే సర్జరీ తర్వాత వచ్చినా ఇంతవరకు మళ్ళీ సర్జరీకి వెళ్ళలేదు. మనం మెడికల్గానే ట్రీట్ చేసుకోవచ్చు, కంప్లీట్గా రికవర్ అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఇంకోటి ఏంటంటే సక్సెస్ రేట్ కూడా చాలా ఎక్కువ, more than ninety eight percent success rate. నా దగ్గరకు వచ్చిన ఏ కేసు ఇంతవరకు సర్జరీకి వెళ్ళలేదు, కంప్లీట్గా క్యూర్ అయ్యే ఛాన్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. మీకు కనుక పైలోనిడల్ సైనస్ ఉంటే మమ్మల్ని డెఫినెట్గా కాంటాక్ట్ కండి. మేము Fidicus homeopathy chain of clinics, both online treatment, in person treatment ఉంటుంది. మీరు మమ్మల్ని కాంటాక్ట్ కావచ్చు అనమాట. Thank you.
Fidicus Homeopathy.